Hello all, welcome to Aruna'sMagazine. ఈరోజు వీడియోలో సాఫ్ట్గా వెరీ టేస్టీగా తొందరగా తయారయ్యే బెండకాయ వేపుడు ఎలా తయారు చేయాలో తెలుసుకుందాం. వీటి కోసం ముందుగా బెండకాయలు ఇలా కొంచెం పెద్ద సైజు ముక్కలు కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. స్టవ్ వెలిగించి ఆయిల్ ఒక 2 నుంచి 3 టేబుల్ స్పూన్స్ వేసుకొని తర్వాత మినపప్పు ఆవాలు వేసుకోవాలి. దాని తర్వాత కొంచెం జీలకర్ర ఒక అర టీ స్పూన్ వేసుకోవాలి. ఇవి ఒక నిమిషం కలిపిన తర్వాత శనగపప్పు ఒక టేబుల్ స్పూన్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి వేగుతుండగా ఉల్లిపాయ ఒక పెద్ద సైజు ఇలా ముక్కలు కట్ చేసుకొని వేసుకోవాలి. ఇవి కూడా బాగా కలిపి వేపుకోవాలి. ఈ ఆనియన్స్ ఇవన్నీ కూడా ఫ్రై అవుతుండగా కొద్దిగా కరివేపాకు వేసుకొని అది కూడా వేసి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇవి ఫ్రై అవుతుండగా అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక హాఫ్ టీ స్పూన్ వేసుకోవాలి. ఇవి కూడా బాగా మిక్స్ అయ్యేలాగా కలిపి వేపుకోవాలి. ఇవి ఫ్రై అవుతుండగా మనం రెడీ చేసి ఉంచుకున్నాం కదండి బెండకాయ ముక్కలు. మరి సన్నగా కట్ చేసుకోకూడదు చెప్పాను కదండి, కొంచెం పెద్ద సైజు ముక్కలు కట్ చేసుకొని వాటిని కూడా ఇందులో వేసుకోవాలి. బాగా కలిపి ఒకసారి బాగా కలిపి కొంచెం ఒక 2 మినిట్స్ వేగిన తర్వాత మూత పెట్టుకొని సిమ్లో మగ్గించుకొని కుక్ చేసుకుంటే అవి సాఫ్ట్గా కుక్ అవుతాయి. చూసారు కదా, ముక్క ఇట్లా పెద్ద సైజు కొంచెం మనం కట్ చేసుకుంటే వీటి టేస్ట్ వేరేగా ఉంటుంది. మీరు సన్నగా కట్ చేసేసారంటే అది క్రిస్పీగా అయ్యి టేస్ట్ వేరేగా అయిపోతుంది. ఇవి సాఫ్ట్ లేడీస్ ఫింగర్ కర్రీ, మెత్తగా ఉండే కర్రీ కాబట్టి దీని టేస్ట్ ఇలా ఈ పీసెస్తోనే టేస్ట్ వేరేగా వస్తుంది, డిఫరెంట్గా. ఇప్పుడు మూత పెట్టుకొని ఒక 5 మినిట్స్ అలా మగ్గించుకుందాం. ఇప్పుడు ఒకసారి మూత తీసి కలుపుదాం. ఇప్పుడు ఇవి సగం బాగా కుక్ అయ్యాయి కదండి. ఇప్పుడు ఇందులో మనం ఉప్పు, పసుపు, కారం, ధనియాల పొడి, జీలకర్ర పొడి వరుసగా 1 by 1 వేసేసుకోవాలి. సాల్ట్ ఒక హాఫ్ టీ స్పూన్ వేసుకుందాం. అలాగే కారం ఒక టీ స్పూన్ నుంచి లేదంటే ఒక 3/4 టీ స్పూన్ అన్నా సరిపోతుంది. మీకు కారం ఎక్కువ కావాలంటే ఇలా ఒక టీ స్పూన్ వేసుకోండి. ఒక టీ స్పూన్ కారం, అలాగే జీలకర్ర పొడి ఒక హాఫ్ టీ స్పూన్ వేసుకోవాలి. అలాగే ధనియాల పొడి కూడా ఒక హాఫ్ టీ స్పూన్ వేసుకొని ఇవన్నీ కలిసేలాగా బాగా మిక్స్ చేసుకోవాలి.
పసుపు కూడా ఒక 1/8 టీ స్పూన్ వేసుకొని ఒకసారి కలుపుకుందాం. ఇప్పుడు కలిపిన తర్వాత మళ్ళీ మూత పెట్టుకొని ఒక 2 to 3 minutes మగ్గించుకుందాం. ఇప్పుడు మూత తీసి ఒకసారి కలుపుకొని మూత పెట్టకుండా ఒక 2 నిమిషాలు ఇట్లాగా కలిపి కుక్ చేసుకుంటే లేడీస్ ఫింగర్ బెండకాయ సాఫ్ట్ బెండకాయ కర్రీ రెడీ అయిపోయినట్టే. ఇది చాలా బాగుంటుందండి. అన్నంలోకి అసలు అట్లా కలిపేసుకొని తిన్నా చాలా బాగుంటుంది. చపాతీలకి, పూరీల్లోకి వాటికి కూడా చాలా బాగుంటుంది. కొంచెం డిఫరెంట్గా ఉంటుందండి టేస్ట్. ఇందులో ఏంటి కూడా వేయలేదు, మనకి నిమిషాల్లో అయిపోతుంది కర్రీ. ఒకసారి ట్రై చేయాల్సిన కర్రీ, సింపుల్గా చాలా ఫాస్ట్గా అయిపోతుంది. ఒకసారి ట్రై చేయండి. వీటిని మరీ క్రిస్పీగా బాగా నల్లగా చేయకూడదండి, ఇవి మెత్తగానే ఉండాలి. కర్రీ మెత్తగానే ఉంటుంది, ఫ్రై కర్రీలా చేయకూడదు, ఇట్లాగా ఉండాలి. Thank you for watching. Please do like, share and subscribe my channel.